హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ బ్లాగ్ వచ్చేసరికి థర్స్డే రోజు, అంటే చిల్డ్రన్స్ డే జరిగింది కదా, సో ఆ రోజు అనమాట. ఇంకా అయితే మార్నింగ్ లేవగానే ఇంకా బయట పనులన్నీ చూసుకొని రాగానే సో పిల్లలకైతే ఇంకా టిఫిన్ రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళైతే ఈరోజు ఫంక్షన్ ఉందన్నమాట. జస్ట్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అట్లా చిల్డ్రన్స్ డేకి చేస్తారు కదా, అలాగైతే స్కూల్లో సింపుల్గా ఫంక్షన్ అయితే చేస్తున్నారు. సో దానికోసం కొంచెం ఎర్లీగా అయితే లేచేసాను. వాళ్ళు సెవెన్ థర్టీకి అంతా మేము రెడీ అయిపోతామని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇంక నేను కొంచెం ఎర్లీగానే లేచేసి ఇంకా టిఫిన్ అవి ప్రిపేర్ చేసేసామంటే తినేసి వెళ్తారు కదా అని చెప్పి అయితే ఇక్కడ నైట్ అయితే చపాతీ చేస్తున్నాను ఇంట్లో. సో అప్పుడే కొంచెం పిండి కూడా ఎక్స్ట్రాగా కలిపి పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో అయితే, మళ్ళీ మార్నింగ్ అంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. సో అందుకే నాకు మెయిన్గా ఏమంటే బయట పనులు ఎక్కువగా ఉంటాయండి. సో బయట వర్షాలు పడ్డము, తర్వాత అదంతా నీళ్ళు పోసి కడగాలి, క్లీన్ చేయాలి. సో అందుకని చెప్పి నేను నైట్ పిండి కలిపి పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ అయితే చపాతీకి అయితే ప్రిపేర్ చేస్తున్నా.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈయన నిజంగా ఏదైనా సమస్య మీద పూజ చేస్తే ఆ పూజ ఫలించి ఎంతో మంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. సో అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణం ఇలాంటి సమస్యలకు పరిష్కారం చేస్తారు. నా మీద నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం పొందండి.
సో ఇంకా నేనైతే చపాతీలు రుద్దుతూ ఉన్నాను. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ చూడండి. సో తను ఏంటంటే ఈరోజు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది చిల్డ్రన్స్ డేకి తంది గ్రూప్ డ్యాన్స్, అందుకని చెప్పేసి ఇంక నేను స్కూల్లోనే వాళ్ళ ఫ్రెండ్స్తో మెహందీ డిజైన్ అయితే వేయించుకొని వచ్చింది. ఇంతకు ముందు కూడా చూపించాను కదా వాళ్ళ ఫ్రెండ్ బాగా వేస్తుందని చెప్పి. సో అట్లయితే వేసుకొని వచ్చింది. దాన్ని మీకు కెమెరాలో చూపిస్తుందన్నమాట. అదేదో చూపించేది కొంచెం నీట్గా చూపించు, అదేంది అట్లా చూపిస్తున్నావని నేను అరుస్తుంటే మళ్ళీ వచ్చి చూపిస్తుంది. సో ఈ చిన్న చిన్న ఆనందాలు కదండి పిల్లలవి. సో వాళ్ళు ఇట్లా మనకి ఏదైనా ఒక అకేషన్ ఉందంటే మెహందీ పెట్టడము, నైల్ పాలిష్ పెట్టుకోవడం, కొత్త బట్టలు వేయడం, ఇలాంటివి పిల్లలకి ఎక్కువ హ్యాపీనెస్ని ఇస్తూ ఉంటాయి. సో అలాంటివి చేయడానికి నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను, అలాంటివి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను నేను కూడాను. ఏదైనా ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉందంటే దానికి ఏమున్నాయి ఏం లేవు ముందు రోజే వెళ్ళి తీసుకొచ్చడం, ఉన్నవి అడ్జస్ట్ చేసేస్తాను. ఒకవేళ మ్యాచింగ్స్ ఏమైనా కావాలి అత్యవసరంగా అంటే, అంటే నలుగురు ఐదు మంది కలిసి గ్రూప్ డ్యాన్స్ వేస్తారనమాట వాళ్ళు. సో దాంట్లో వాళ్ళందరూ మాట్లాడుకొని ఒకే డ్రెస్సులు, ఒకే ఇయర్ రింగ్స్, ఒకే చైన్స్ అట్లా మాట్లాడుకుంటారు కదా. ఇంకా అలాంటప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మనం తెచ్చివ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళు నలుగురు ఒకటి వేసుకొని వాళ్ళందరూ ఒక దారిలో, మా అమ్మాయి ఒక దారిలో వెళ్తే బాగుండదు కదా. సో అట్లా నేనైతే ఇంక అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకొచ్చేసాను. ఆల్రెడీ తిరుమలకి వెళ్ళినప్పుడు కూడా ఇంక చూసారు కదా, ఇయర్ రింగ్స్ అవి తీసుకొచ్చాను.
యాంటిక్ కలర్వి. So black and antique mixed ఉంటుంది. అండ్ ఇంకైతే మా పిల్లలు స్నానం చేసేసుకొని ఈ విధంగా రెడీ అయిపోయారు. అండ్ హెయిర్ స్టైల్ కూడా సింపుల్గానే అనమాట. వాళ్ళు మిక్స్డ్ సాంగ్స్ అనమాట వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్. సో దానికోసం అని చెప్పేసి ఇంక ఇట్లా సింపుల్ హెయిర్ స్టైల్ ఇవే ఉండాలి, లూజ్ హెయిర్ ఉండాలని చెప్పారు. అందుకని చెప్పేసి ఇట్లయితే రెడీ చేసేసాను. అండ్ చపాతీ చేశాను, నైట్ పప్పు ఉన్నింది, సో దాంతోనే తినేస్తూ ఉన్నారు. చెప్పాను కదా నాకు ఏదైనా ఒక ఫంక్షన్ ఉందంటే వీళ్ళని రెడీ చేయడమే సరిపోతుంది. అందులో మెయిన్గా లేవరనమాట తొందరగా, ఒక సెవెన్కి అట్లా లేస్తారు, మళ్ళీ హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో వెళ్ళిపోవాలి, టైం లేదంటారు. ఆ లోపల నేను ఇంట్లో పనులు చూసుకోవాలి, టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఇంకా వీళ్ళని రెడీ చేయాలి. అందులోనూ నాకు పెద్ద పిల్లలు కాబట్టి లక్కీగా పెద్ద శ్రమ ఉండదులేండి, స్నానాలన్నీ వాళ్ళే చేసేసుకొని మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్ రెడీ అయిపోతారు. ఒక థర్టీ పర్సెంట్ నేను రెడీ చేయాల్సింది ఉంటుంది అంతే అనమాట. అది కూడా హెయిర్ స్టైల్ వేయడము, తర్వాత కొంచెం జ్యువెలరీ ఏదైనా సెట్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటాను. బట్ నేను ఏ పనైనా సరే ముందు రోజే ప్లాన్ చేసేసుకుంటాను కాబట్టి నాకు టైం అనేది సేవ్ అవుతుంది, అంత టెన్షన్ పడాల్సి పడాల్సిన అవసరం ఉండదన్నమాట నాకు ఇలాంటి టైంలో. సో అది. అండ్ ఇంకా ఇక్కడైతే మీకు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను స్నానం అవి చేసుకొని వచ్చి వంట అవి ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు తీయగలిగాను, ఆ తర్వాత కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయిలేండి, సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా కొంచెం ఎర్లీగా వచ్చేస్తారేమో ఈవినింగు. సో వాళ్ళు వచ్చే లోపల ఇంకా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకోవాలి కదా అని చెప్పేసి ఇక్కడ వంట అంతా ప్రిపేర్ చేసి ఇచ్చి పంపించేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా కడిగేద్దామని చెప్పేసి కడుగుతూ ఉన్నా. అండ్ ఇంకా ఈ బకెట్ నిండుగా కజ్జాయిలు అయితే ఇచ్చి పంపించున్నారు అమ్మ వాళ్ళ దీపావళికి. కజ్జాయిలు అంటే అరిసెలండి, కొంతమందికి తెలియదు కదా అందుకు చెప్తున్నా. అరిసెలు అయితే చేసి పంపించున్నారు కదా, సో అవి ఇంతవరకు ఉన్నాయన్నమాట ఇంట్లో. బట్ ఒక్కటి కూడా మేము తినిందేం లేదు. బయట వాళ్ళు ఎవరైనా వస్తారు కదా, మనం పండుగ చేసామంటే పక్కాగా ఇంటి దగ్గరకు వస్తారనమాట. అంటే పేదవాళ్ళు కానీ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, పండగ కదమ్మా కజ్జాయిలు చేస్తుంటే ఇవ్వని చెప్పేసి. సో అలాంటప్పుడు మనం ఇంట్లో పెట్టుకొని కూడా లేవని చెప్పే అంత ఉద్దేశం నా మనసులో ఉండదన్నమాట. సో నాకు లేకపోయినా పర్లేదు, ఎదుటి మనిషికి పెట్టేస్తూ ఉంటాను. నాకు అదొక అలవాటు ఉంది. మా అమ్మ వాళ్ళు కానీ మా ఆయన వాళ్ళు కానీ అంటూ ఉంటారు, నీకు పెద్ద చెయ్యి పెద్ద చెయ్యి అని చెప్పి. సో నేను అంతేనండి, ముందు వెనక ఆలోచించుకోను అనమాట. బయట ఎవరైనా అడిగితే అయ్యో పాపం అనిపించిపోతుంది, వాళ్ళకి హెల్ప్ చేసేస్తూ ఉంటాను. అట్లనే ఒక ఆమె వచ్చి అడిగితే ఒక పది కజ్జాయిలు ఒకసారిగా ఎత్తిచ్చేసాను. మా అత్తయ్య వచ్చినప్పుడు ఒక ఆమె వచ్చినారు, పక్కన హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అక్కడ నుంచి ఒక ఆమె వచ్చి అడిగారు, మధ్యాహ్నం పూట ఆకలిగా ఉందమ్మా ఏమన్నా ఉంటే ఇవ్వని. సో అప్పుడు అనగానే కజ్జాయిలు ఉన్నాయి, అప్పుడు కూడా ఒక ఐదేమో ఎత్తిచ్చేసాను ఆమెకి. మనం చేసిన మంచి చెప్పుకోవాల్సిన అవసరం లేదండి, మనం చేసిన మంచి మన పిల్లలకి కానీ మనకు కానీ ఎప్పటికైనా అది వస్తుంది. బట్ కాకపోతే ఏమంటే చెప్తున్నాను.
ఇట్లా ఇచ్చేస్తాను, మేము పెద్దగా తినమని చెప్పేసి. సో ఇంకొక నాలుగైదు ఏమో ఉంటే వాటిని పక్కన ఒక క్యారీ బాక్స్లో వేసి పెట్టేసి ఆ బాక్స్ కూడా కడిగేశాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఈ మధ్యలో ఎప్పుడైనా వెళ్తే ఎత్తుకెళ్ళి ఇచ్చేద్దామని చెప్పి. సో మోస్ట్లీ నాకేమైనా ఇచ్చి పంపిస్తూ ఉంటారు కదా అమ్మ వాళ్ళు, సో ఆ గిన్నెలన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకుంటూ ఉంటాను. అమ్మ అయితే అరుస్తూనే ఉంటారనమాట, ఒక ఇంటికి సరిపడా గిన్నెలు ఇచ్చాను, మళ్ళీ కూడా నీకు ఆశ తీరలేదు, అక్కడ నుంచి ఏదో ఒకటి తెచ్చేట పెట్టుకునేస్తూ ఉంటావని. ఏమోనండి మరి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రెండు సెట్లు ఉంటాయన్నమాట. అంటే ఒక ఇద్దరు ముగ్గురు కూతుర్లకి ఇచ్చే అన్ని గిన్నెలు ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంట్లో. సో దాంట్లో ఒక సెట్ మొత్తం నాకు ఇచ్చేసింది పెళ్ళప్పుడు. అయినా కూడా నాకు తృప్తి లేదనమాట, మళ్ళీ ఏవో కావాలి అంటే అమ్మ కొత్త కొత్త మోడల్స్ అన్నీ తీసి పెట్టుంటారు గిన్నెలు. సో నాకు అవి నచ్చాయి అనుకోండి నేను తీసుకెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే అన్నయ్యకి ఇంకా పెళ్ళి కాలేదు కదా, సో దానివల్ల మనల్ని అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. సో వాళ్ళకి పెళ్ళైతే కూడా ఆమె మా ఇంటికి ఏమీ తేవాల్సిన అవసరం ఉండదన్నమాట, అన్నీ ఉంటాయన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. సో అట్లా తెచ్చేసుకుంటూ ఉంటాను. ఇక్కడికి వచ్చి నువ్వు మళ్ళీ ఇక్కడే ఉండిపోతావు, రిటర్న్ అక్కడికి వెళ్ళవు. బట్ నేనేమైనా వేసి పంపించానంటే మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి అడుగుతూనే ఉంటాను, ఈసారి వచ్చినప్పుడు అవి ఎత్తుకోండిరా ఇవి ఎత్తుకోండిరా అని చెప్పేసి. సో నా వదలను కానీ వాళ్ళ ఇంట్లో మాత్రం అన్నీ తెచ్చేసుకుంటూ ఉంటానన్నమాట. అలాంటి మెంటాలిటీ నాది, ఎన్నున్నా ఆశ తీరదు ఇంట్లో. సో ఇంకైతే గిన్నెలన్నీ తోమేసి స్టవ్ అంతా కడిగేశాను. కడిగేసిన తర్వాత ఇంకా బెడ్ అంతా సర్దేశాను నీట్గా. సో ఇంకా ఇల్లు అయితే తుడవాలి. ఇల్లు తుడవడానికి ఇంకా చెత్తలు ఊడుద్దామని స్టార్ట్ చేశాను. ఇంకా ఆలోపే బయట సడన్గా వర్షం అనమాట. మిద్దు పైన అయితే ఎన్ని బట్టలు ఉన్నాయంటే ఓపెన్ అన్ని బట్టలు వేసానండి. మొత్తం కూడా అసలు ముద్ద ముద్ద అయిపోయి కింద కూడా పడిపోయి ఉన్నాయి బట్టలు అయితే, అంత దారుణంగా వర్షం పడింది. సో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట వర్షం వస్తుందని. యాక్చువల్లీ ఎండ కాస్తూ ఉన్నింది. సో ఇంకా ఎండ కూడా బాగా వస్తుంది కదా, ఇంట్లో అంతా మాప్ పెట్టేసుకొని ఇంక రేపు ఎట్లా ఫ్రైడే, సో థర్స్డే రోజు కదా మనకి చిల్డ్రన్స్ డే. సో రేపు ఫ్రైడే కాబట్టి మధ్యాహ్నం అయిపోయి వచ్చేసింది నేను ఇంట్లో క్లీనింగ్స్ అవి చేసేసరికి. సో ఇల్లు కూడా తుడిచిపెట్టేసుకున్నామంటే రేపటికి ఈజీగా ఉంటుంది కదా, అసలే కార్తీక మాసం మంచిగా పూజలు చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇల్లంతా తుడుచుతూ ఉన్నానన్నమాట. ఇంకా సడన్గా లోపల నేను బెడ్రూమ్లో క్లీన్ చేసుకుంటూ ఉంటే వర్షం వచ్చేసింది. అది కూడా ఒక సెకండేనండి, కన్ను మూసి కన్ను తెరిచేలోపు ఇంత వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఆ సౌండ్ కనుక మీరు విన్నట్లయితే ఎంత హెవీ రెయిన్ పడుతుందో, అసలు వీడియోలో సరిగా క్లారిటీగా కనిపించలేదు కానీ భయంకరమైన వర్షం పడింది. ఎన్ని బట్టలు వేసానంటే టవల్స్తో సహా ఉతికేసేసానమాట మిద్దె పైన నేను. సో తుడుచుకోవడానికి అంటే ఫేస్ వాష్ చేసుకుంటే తుడుచుకోవడానికి కూడా టవల్స్ లేవు, అంత తడిచిపోయాయి పైన. సో ఇంకా వర్షం ఆగగానే ఇంకా వాటిని కూడా తెచ్చి అయితే వాషింగ్ మిషన్లో వేసి పిండేసి ఇంకా ఇంట్లో అయినా దారం కట్టి వేసుకుందామని అనుకుంటూ సో ఇంకా ఇల్లు అయితే తుడిచేద్దాంలే. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, ఇల్లు తుడిచినా కూడా వేస్టే అనమాట. ఎందుకంటే ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత కానీ సో మొత్తం బురదంతా తొక్కేస్తారు బయట నుంచి, ఎందుకంటే మనకి ఇంటి ముందంతా కూడా బురదనే ఉంటుంది కదా వర్షం పడితే. సో దానికోసమని అయినా కూడా చేసే పని చేసి పెట్టేసామంటే ఒకవేళ మళ్ళీ తొక్కేస్తే కూడా రేపు మార్నింగ్ తుడుచుకుందాంలే అనే ఉద్దేశంతో అయితే నేను ఇంకా ఇల్లు తుడిచేస్తూ ఉన్నాను.
సో ఎంత క్లీనింగ్ పెట్టుకున్నానంటే ఈరోజు అయితే అంత అనుకోలేదన్నమాట. అంటే ఒక పని స్టార్ట్ చేస్తాను, ఇంకా ఆ పనితో పాటు ఒక్కొక్కటే నా కంటికి కనిపిస్తూ ఉంటాయి, ఇంకా వాటిని అన్నిటినీ చేయాల్సి వస్తుంది. అందులో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే నాకు ప్రశాంతంగా ఈ క్లీనింగ్ పనులు పెట్టుకుంటాను అనమాట. వాళ్ళు ఉన్నారనుకోండి అటుపక్కకి ఇటుపక్కకి ఆడుతూ ఉంటారు, చిరాకు వస్తుంది నాకు, ఇంకేమీ అనలేను. <laughs> సో అట్లా మెంటాలిటీ నాది. అందుకని చెప్పేసి ఎవరు లేనప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేను ఇల్లంతా కూడా. అట్లీస్ట్ ఒక వన్ అవర్ టూ అవర్స్ వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేంత వరకైనా నీట్గా ఉంటుంది కదా, అందుకని. ఇంకా ఆలోపే మా ఆయన కూడా మధ్యాహ్నం వచ్చారనమాట. ఇది ఒక రెండు గంటలకి అట్లా అనుకోండి ఇల్లు తుడుస్తున్నది. సో అప్పుడైతే వచ్చారు ఆయన ఆఫీస్ నుంచి లంచ్కి. ఇంకా ఆయన కూడా వర్షం పడుతుందని చెప్పేసి ఇంట్లోనే ఉండిపోయారనమాట. అంత హెవీగా పడుతోంది, సో అందుకని ఉండిపోయారు. ఇంకా నేనైతే అన్ని రూముల్లో తుడుచుకొని వచ్చేసి ఇంకా హాల్ అయితే తుడిచేసాను. హాల్లో కూడా ఇది సెకండ్ టైం తుడుస్తున్నాను. అంటే ఫస్ట్ ఒకసారి లిక్విడ్ వేసి తుడిచేస్తాను, సెకండ్ టైం మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఇల్లంతా కూడా తుడిచేస్తాను సెకండ్ టైము. సో అట్లా తుడుచుకోవడం, ఫస్ట్ లిక్విడ్ ఉంటుంది కదా, మళ్ళీ జారి పడిపోతారు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఫస్ట్ లిక్విడ్ వేసి తుడిచేసి తర్వాత మామూలు వాటర్లోకి సాల్ట్ వేసి తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ కానీ లేకపోతే ఇంకొక మాపు ఉంటుంది ఇంట్లో, దాంతో కానీ ఇంకొకసారి ఫ్యాన్లు వేసి తుడిచేసుకుంటూ వచ్చేస్తే తొందరగా ఆరిపోతుంది అనమాట. ఇంకా ఇలాగైతే సోఫాలు కూడా కొంచెం మెస్సి మెస్సీగా ఉన్నాయి, బాగా వాటర్ పడిపోయి తర్వాత డస్ట్ పడిపోయి మరకలు మరకలుగా ఉంటే సోఫాలు అన్నీ కూడాను కొంచెం వెట్ క్లాత్ తోటి తుడిచేసి మళ్ళీ నార్మల్ క్లాత్తో కూడా తుడిచేసుకొని అయితే ఇంకా ఇవి వేసేసాను సోఫా కవర్సు. సో ఇలాంటివే ఇంకొక జత కూడా తీసుకోవాలండి, మంచి క్వాలిటీ ఇవి బాగున్నాయి. ఒకే జత ఉన్నాయి అనుకోండి, వాటిని ఉతికి ఉతికి వేస్తూ ఉంటే తొందరగా పాడైపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకొక జత అయితే తీసుకుందాం అనుకుంటున్నా. సేమ్ కంపెనీలో seven thirty rupees seven fifty rupees పడింది అవి. సో బాగున్నాయి క్వాలిటీ వైజ్, సో తీసుకోవాలి ఈసారి. అమెజాన్లోనే తీసుకున్నాను నేను. సో మళ్ళీ ఫ్లిప్కార్ట్ సారీ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, సో మళ్ళీ తీసుకోవాలి. అండ్ ఇంకా బయట అంతా తుడుస్తూ ఉన్నా. మీరు బయట అక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే చూసారా వర్షం పడుతూనే ఉంది. సో ఇంకా పడేది పడుతుందిలే, మన పని మనం చేసేద్దామని చేస్తూ ఉన్నా. ఇంకా ఓవరాల్గా హౌస్ క్లీనింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఈ టీపా పైన యాక్చువల్లీ ఏ క్లాత్ కూడా వేయకూడదు అనమాట. ఎందుకంటే సోఫా ఏ కలర్ ఉందో మనము టీపా కూడా అదే కలర్ తీసుకున్నాము. సో అట్లనే వదిలేస్తేనే ఆ రెండిట్లకి మ్యాచ్ అవుతుందన్నమాట. కాకపోతే ఏమంటే ఆ టీపా పైన మొబైల్స్ పెట్టి తర్వాత పిల్లలు దేంతో పడితే దాంతో బాగా గీకేశారు, అది కొంచెం లైన్స్ లైన్స్గా కనిపిస్తుంది అనమాట. సో అట్లీస్ట్ ఈ క్లాత్ అయినా ఉంటే ఎక్కువ లైఫ్ వస్తుందేమో అని చెప్పి ఇంకా క్లాత్ని అయితే వేసేయడం జరుగుతుంది. సో ఇప్పుడైతే మీకు హౌస్ అంతా క్లీన్ అయిపోయింది కదా, సో ఒకసారి హోమ్ చూపిస్తాను మీకు ఎలా ఉందని చెప్పేసి, నేను ఎలా నీట్గా పెట్టుకున్నాను ఈరోజు అని చెప్పి. అండ్ బయటంతా కూడా గడపలకి పసుపు కుంకుమ పెట్టేసుకొని ముగ్గు కూడా పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్తున్నాం. ఒక వన్ అవర్ టూ అవర్స్ మనం బాగా కష్టపడ్డామనుకోండి ఇంట్లో, సో ఆ తర్వాత నీట్గా పెట్టేస్తాం కదా, అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం పడ్డ కష్టమంతా మర్చిపోతాం అనమాట ఇల్లుని చూసి. అందుకే నాకు మళ్ళీ మీకు చూపించాలనిపిస్తుంది, అందుకే చూపిస్తున్నా. ఇంకా అటుపక్క సిస్టమ్ రూము, చిన్న బెడ్రూము, అండ్ ఇంకా హాల్లో ఈ విధంగా సోఫాలన్నీ కూడా సెట్ చేసుకున్నాను. సో ఇంకా కిచెన్లో కూడా మనము ఇల్లు తుడిచేయక ముందే గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసుకొని స్టవ్ కడిగేసాం కదా. సో ఇలా ఉందన్నమాట కిచెన్. అండ్ ఇంకా బెడ్రూమ్ అంతా కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. సో ఎక్కడవక్కడైతే నీట్గా ఉంటాయి, ఒకటైతే పక్కా అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి మనం ఎక్కడ పెట్టినవి అక్కడే ఉంటాయి. కాకపోతే కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుందన్నమాట పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం అంతే. అండ్ ఇంకా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే ఇంకా వాళ్ళతో కాసేపు అట్లా మాట్లాడుకొని కూర్చొని ఇంకా కొంచెం అన్నం అవి పెట్టి తిన్న తర్వాత ట్యూషన్కి అయితే బయలుదేరుతున్నారు. ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి డ్యాన్స్ క్లాస్ అవి లేవన్నమాట, క్యాన్సిల్ అయింది. అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్గా ఫైవ్ థర్టీకి ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. బట్ ట్యూషన్ కూడా లేదనమాట. యాక్చువల్లీ నేనైతే డౌట్గా చెప్పాను, వర్షం పడుతుంది కాబట్టి ట్యూషన్ ఉండదు, ఎందుకు వెళ్తున్నారు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి అని. సో లేదు ఉంటుందని చెప్పి మా ఆయన కాన్ఫిడెంట్గా తీసుకెళ్లారనమాట వాళ్ళని. కానీ ఇంకా అక్కడికి వెళ్ళగానే ట్యూషన్ లేదండి అని చెప్పి పంపించేశారు. ఇంకా వాళ్ళు వస్తూ వస్తూ అయితే ఫోన్ చేశారనమాట, పానీపూరి కావాలా, మసాలా పూరి కావాలా, దహీపూరి కావాలా అని చెప్పేసి. నాకేమీ వద్దు, మీకు కావాలంటే మీరు తీసుకొని రండి, నాకు తినే ఓపిక లేదని చెప్పాను. ఎందుకంటే ఆ రోజు మధ్యాహ్నమే మంచిగా ఫుడ్ తిన్నాను అనమాట. నేను ఎప్పుడైనా కడుపు నిండా మధ్యాహ్నం తినేసానంటే మళ్ళీ ఎటు అంటే అమృతం తెచ్చి నా ముందర పెట్టినా కూడా నేను తినలేను. సో అలాంటిది ఇంకా చూసారా, నాకు చాలా ఇష్టమైన మసాలా పూరి అయితే తీసుకొచ్చారు. అది కూడా నాకు ఇష్టమైన షాప్లో అనమాట. ఇది గంగమ్మ గుడి వీధిలో ఉంటుందండి, బంగారుపేట పానీపూరి సెంటర్ అని చెప్పి. ఎంత టేస్టీగా ఉంటుందంటే వాళ్ళ దగ్గర అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ట్వంటీ రూపీస్ టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో ఇంకా వాళ్ళైతే నలుగురికి పార్సిల్ కట్టుకొచ్చేసారు, ఇంట్లో ఎక్కువ తెచ్చేసారనమాట. ఇంకా నన్ను అడుక్కుంటున్నారు తినమని, ఇంకా వేస్ట్ అయిపోతుంది. మా చిన్నమ్మాయి ఏమో ఆ మసాలా తిందు, గోబీ తెచ్చుకుంది తనైతే, గోబీ మంచూరియా. సో అట్లయితే ఇంకా నన్ను బలవంతం పెట్టేసరికి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో నేను కూడా కొంచెం తినాల్సి వచ్చింది. ఆ రోజు నైట్ అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డాను, కడుపులో మంట వచ్చేసి. నాకు నా బాడీ గురించి నాకు తెలుస్తుంది అనమాట. సో మనం ఇంత ఫుడ్ తింటే సరిపోతుంది అని చెప్పి, అయినా వినకుండా నాకు ఇచ్చేశారు. సో ఆ రోజు నైట్ అంతా నా అసలు నిద్రపోలేదన్నమాట, ట్యాబ్లెట్ వేసుకొని పడుకునేదాకా. అలా చేస్తారనమాట అప్పుడప్పుడు మా ఇంట్లో పిల్లలు. సో ఇలాగైతే మా డే అనేది గడిచిందండి చిల్డ్రన్స్ డే రోజు. ఈ వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో వచ్చేస్తాను.